ఆలోచిస్తే నాకు ఒకటి అనిపిస్తుంది.
ఏంటది?
సుమతి ఏమడగబోతుందో టెన్షన్ పడ్డం దేనికి? ఒకవేళ మన ప్రోగ్రాం గురించి తెలిసినా మన మంచికే.
అంటే?
మన విషయం గురించే పిలిపించింది అనుకుందాం, విషయం తేలిపోతుంది, క్లారిటీ వచ్చేస్తుంది. ఏమంటావు? ఇంతకీ నన్ను ఎందుకు రమ్మన్నావో చెప్పలేదు.
చెప్తా కానీ ముందు ఈ జ్యూస్ తాగు. ఇందాక ఆయన బట్టలు సర్దుకుంటున్నారు, ఊరెళ్తారు కాబోలు. వెళ్ళొద్దని చెప్తావా ప్లీజ్?
నేను చెప్పడం ఏంటి? Are you joking?
సాయంత్రం మా అమ్మ నాన్న వస్తున్నారు. వాళ్ళ అమ్మ నాన్నను కూడా పిలుద్దాం అనుకుంటున్నాను. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు చెప్తే ఆగుతారేమో, చెప్పొచ్చుగా.
అనిల్, ఈరోజు పెద్ద పంచాయతీ అయ్యేటట్లుంది. మీ అమ్మా నాన్న వస్తున్నారంట, మీ అత్తమామలు కూడా వస్తున్నారంట. నిన్ను ఎక్కడికి వెళ్ళొద్దంది.
సర్లే, నేను వెళ్ళనులే, కిందకొచ్చి.
ఓకే, సరే సరే, నేను చెప్తా. ఓకే. సుమతి, చెప్పాను, వెళ్ళనులే అన్నాడు. సరే వస్తా.
అబ్బాయి టెన్షన్ ఏంటి, ఇది ఇంకా రాదేంటి?
అనిల్, అనిల్, ఇట్రా చెప్తా.
ఏమైంది? ఏంటి చెప్పేది?
మీ మావయ్య గారు వచ్చారంట కదా?
అవును, వారం క్రితం మా మావయ్య గారు వచ్చారు.
హాయ్.
ఆయన మాటలు విన్నాను. కొరడాతో కొట్టినట్లయింది. మా అత్తగారు వస్తే ఎక్కడ మా కాపురం చూసి బాధపడతారో అని నా కోసం అబద్ధం చెప్పారు.
వచ్చి 10 రోజులు ఉంటారా? వద్దులే అమ్మా, సుమతి నన్ను బాగానే చూసుకుంటుంది. ఇప్పుడు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి. కొన్నాళ్ళు మమ్మల్ని ఎంజాయ్ చేయనివ్వండి అమ్మా. నేను చెప్తానుగా, అప్పుడు రండి. నాన్నగారితో తర్వాత మాట్లాడతాలే అమ్మా. సరే అమ్మా.
నేను వైభవలక్ష్మి వ్రతం చేద్దామనుకుంటున్నాను.
కానీ ఇలా పూజలు వ్రతాలు చేయవని అనిల్ చెప్పాడే.
నిజమే, కానీ అది మొన్నటి వరకు. పూజలు వ్రతాలు ఆయనకి చేయటం ఇష్టమని నేను చేస్తున్నాను. మాది ఆచారాలు పాటించే కుటుంబం. మా నాన్నగారు వృత్తిపరంగా ఎప్పుడూ యజ్ఞాలు యాగాలు చేస్తుంటారు, చేయిస్తూ ఉంటారు. పోయిన ఏడాది మా అక్క పెళ్లి చేశారు. మా బావ రాక్షసుడు, వ్యసనపరుడు, అక్కని హింసించేవాడు. ఏం చేయలేక పుట్టింటికి రాలేక పెళ్ళైన 3 నెలలకే ఆత్మహత్య చేసుకుంది.
I'm sorry.
మా అక్క మరణం నన్ను మార్చేసింది. నిత్యం నాన్నగారు చేసే ఈ పూజలు యాగాలు ఏం కాపాడాయి మా అక్కని? వీటన్నిటి మీద నమ్మకం పోయింది, అసహ్యం కలిగింది. పెళ్లికి ముందు అనిల్తో ఎన్నో మాట్లాడదామనుకున్నాను, కానీ ఆయన నాకు అవకాశం ఇవ్వలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. చివరికి ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకున్నాను. ఈంది కూడా అదే పద్ధతి. పొద్దున్నే లేచి పూజలు గుళ్ళని తిరుగుతూ ఉంటారు. అందుకే మా మధ్య ఈ దూరం. ఈ రెండు సంఘటనలు నన్ను మార్చేశాయి. వారం క్రితం మా నాన్నగారు వచ్చారు.
అమ్మా సుమతి, నేను బయలుదేరుతున్నానమ్మా. వచ్చి వారం రోజులైంది కదా. వెళ్లే ముందు నీకొక్క విషయం చెప్పాలమ్మా.
మీ బట్టల బ్యాగ్ కార్లో పెట్టించా నాన్నా.
అల్లుడికి నీకు మధ్య దూరం పెరిగిందని గమనించాను. అది ఎక్కువ దూరం కాకుండా నువ్వే సర్దుకుపోవాలమ్మా.
ఆ దూరానికి కారణం మీరే నాన్నా. ఇష్టం లేకుండా పెళ్లి చేశారు. మనసు చంపుకొని బ్రతుకుతున్నాను.
అవునా? ఇష్టం లేదని ముందే చెప్పలేదే?
ఎక్కడ చెప్పనిచ్చారు నాన్నా? ఇలా చేసే అక్కయ్య గొంతు కోశారు. ఇప్పుడు తన మనకి లేదు. మనసులో తెలుసుకోకుండా చేస్తే ఇలానే ఉంటుంది.
నేను కూడా అక్కయ్యలాగే.
దయచేసి ఆపు తల్లి.
నాన్నా!
ఏం తెలుసమ్మా ఈ నాన్న మనసు గురించి నీకు? మీ అక్క మాటకు విలువ ఇచ్చి ఆమె కోరుకున్న వాడితోనే పెళ్లి జరిపించాను.
నిజమా?
అవునమ్మా, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుంది. మీ అమ్మకు కూడా తెలీదు. మీ అక్కయ్య మనిషిని కాదు, ఒక మృగాన్ని ఇష్టపడింది. చెప్పి చూశాను, వినలేదు.
నాన్నా!
నీ విషయంలో అలా జరగకూడదనే నేను ఈ పని చేశాను. నీ అభిప్రాయం అడగకపోవటం నాది తప్పే కావచ్చు. నా నిర్ణయం మీద నాకు నమ్మకం ఉంది. ఇప్పుడు మీ మధ్య దూరాన్ని చూస్తే భయం వేసింది. కానీ అనిల్ గురించి తెలుసుకున్నాను. అతనిది చెదరని వ్యక్తిత్వం. అతన్ని అసహించుకునేది. ఉదయాన్నే లేచి పూజ చేసుకోవడం తప్ప. పూజ చేసుకోవడం అంటే తుచ్చమైన ఈ శరీరాన్ని ప్రక్షాళన చేసుకుని మనసుని భగవతర్పణ చేయటం. బొట్టు పెట్టుకోవడం అంటే తన వ్యక్తి ధర్మాన్ని, వృత్తి ధర్మాన్ని పాటిస్తూనే పని అయి దైవంగా విలక్షణ జీవనశైలిని కడవరకు విడవకుండా ఉంటానని తనకు తానుగా ఒట్టు పెట్టుకోవడం. పూజామందిరంలో కాసేపు గడవడం అంటే ఆ దేవదేవుని సన్నిధిలో పునీతం అవటం. అలాంటి అనిల్కి మీ బావకి పోలికెక్కడమ్మా? నీ భర్త ఉన్నతుడు, వంశపారంపర్యంగా వస్తున్న సదాచారాలను గౌరవించే వ్యక్తి. నీ అక్కయ్య అనాలోచితంగా ప్రాణం తీసుకుంది. నువ్వు నీ అజ్ఞానంతో కాపురాన్ని చెడగొట్టుకుంటు. అమ్మా సుమతి, నాకు అక్క వేరు నువ్వు వేరు కాదమ్మా. మీరిద్దరూ నాకు రెండు కళ్ళలాంటి వారు. ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు మన మనుగడికి అడ్డురావమ్మ. నా మాటల్లో అర్థం ఉంటే సరే, అసలు అర్థమే లేదనుకుంటే నీ ఇష్టం.
నాన్నా, నన్ను క్షమించండి నాన్నా.
అమ్మా, సుపుత్ర ప్రాప్తిరస్తు.
ఎక్కడ మా అత్తగారు వస్తే మా కాపురం గురించి తెలిసిపోతుందా అని మా ఆయన అబద్ధం చెప్పారు. ఆ అబద్ధం వెనుక నాపై ఉన్న ప్రేమ, ఆప్యాయత నాకు తెలిసింది. నేను చేసిన తప్పు అప్పుడు తెలిసింది. ఎలా సరిదిద్దుకోవాలో తెలియలేదు. ఆయనకి దగ్గరవ్వాలనుంది. మా పక్కింటి ఆవిడ వైభవలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాడని రమ్మంది. అనిల్కి చెప్పకుండా వెళ్ళాను. ఆఫీస్ నుంచి రాగానే ఫలహారం ఇచ్చాను. ఫలహారం అందుకున్నాడు. ఆయన కళ్ళల్లో ఎంత ఆనందమో. తీసుకో, ఈ చీర నీకే. నేను కూడా వైభవలక్ష్మి వ్రతం చేస్తున్నాను. ఈ వ్రతంలో కన్నవాయనమని ఇస్తారు. ఈ కన్నవాయనం నీకిస్తున్నాను. ఈ కన్నపిల్లకి ఇది నా తొలి కానుకన్నమాట. తలారా స్నానం చేసి ఈ చీర కట్టుకుని రేపు సాయంత్రం మా ఇంటికి వచ్చేసే.
ఈ వ్రతం చేస్తే నాకేంటి?
నీకు కూడా మంచి భర్త వస్తాడు.
నీ అనిలంత మంచివాడా?
<laughs> ఖచ్చితంగా నీకు కూడా మంచి భర్త వస్తాడు.
మరి అనిల్ గురించి నా గురించి మీకేం తెలుసు?
ఇవి అనిల్ని చూసిన కళ్ళు. నువ్వు ఆయన స్నేహితురాలివి. నీలో మంచితనమే కనిపిస్తుంది. ఊరుకోవే కన్నపిల్ల.
ఛ, ఎంత పొరపాటు చేసాం.
సుమతి మీద అసంతృప్తితో నువ్వు, నీ మీద ఆశతో నేను తప్పు చేద్దామనుకున్నాం. కానీ సుమతి మంచితనం ఓ దేవత ముందు నిలువెత్తు హారతిలా వెలుగుతూ ఉంటే నేను నిలబడలేకపోయాను అనిల్.
నేను ఇప్పుడే ఆ దేవతను చూడాలి, చూడాలి.
ఈరోజు మా ఇంట్లో వ్రతం. మీరు తప్పకుండా రావాలి. ఇట్లు మీ శ్రీమతి సుమతి.
తప్పకుండా. ఇట్లు మీ వారు శ్రీవారు.